సంవత్సరాలు ఏం ఆశించరు. ఈ కోర్టులు మనకేం రానివ్వవు. యాభై సంవత్సరాల ముందు ఆలోచిస్తారు. పంతొమ్మిది వందల ముప్పైలో రౌండ్ టేబుల్ సమావేశానికి అంబేద్కర్ గారికి లండన్ నుంచి ఆహ్వానం వచ్చినప్పుడు బీసీ నాయకులు కూడా రండి, నా ఎమ్మటి తీసుకొని పోతా, మాకు కన్ఫామ్ అవుతున్నది. ప్రావిన్సెస్లో రిజర్వేషన్ అంటే, ప్రావిన్సెస్ అంటే అప్పుడు రాష్ట్రాలుగా బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించింది పదిహేను ప్రావిన్సెస్. వాటిలో రిజర్వేషన్ ఇవ్వడానికి ఆమోదం తెలిపింది బ్రిటన్ పార్లమెంట్. మీరు కూడా రండి, మీ సమస్యను వాళ్ళతో చెప్పిస్తానన్నప్పుడు మనోళ్ళు ఇంత పెద్ద ఎత్తున స్వాతంత్ర ఉద్యమం నడుస్తుంది, స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం మాదే, మేము ఇప్పుడు మీతోటి వస్తే ఆ ఉద్యమంలో మొత్తం వెనకబడిపోతాం, కాబట్టి మీతో రామని బీసీలు చెప్పారు. అయినా నైన్ షెడ్యూల్లో ఏలో బీసీలు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళు రిజర్వేషన్ అర్హులు, వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా వెనకబడ్డరు అని రాజ్యాంగంలో పెట్టబట్టి ఇప్పుడు మనకు ఈ రాజ్యాంగంలో రాజ్ రిజర్వేషన్ అనేటువంటి మాట మనం వినగలుగుతాం. అది పంతొమ్మిది వందల ముప్పైలో జరిగింది. మొన్న జనవరి జనవరిలో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. నేను నూట ఎనభై ఆరు స్కూళ్ళు తిరిగినాను ఆరు జిల్లాల్లో. నిన్ననే సర్వీస్ బుక్లో ఎంటర్ చేసుకున్నాను. నలభై రెండు ఇరవై రెండు రోజులు పెడితే నలభై రెండు రోజులు మెడికల్ లీవ్స్ నావి ఎంటర్ చేయించుకున్నాను. ఇరవై ఐదు రోజులు అంటే ఒక ముప్పై ఐదు రోజులు పోయినా సెలవులు పోను, ఇరవై నలభై రెండు రోజులు నేను ఇవాళ స్కూల్కి రానట్టుగా వేతనం కట్ చేసుకునే పరిస్థితిలో నేను ఉన్నాను. మనం ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారంటే, ఉపాధ్యాయుల కంటే మనం పెద్ద వనరు ఏముంది చెప్పండి. నెల అయితే మాకు ఫస్ట్ తారీఖున జీతాలు వస్తాయి. అసలు ఎప్పుడు ఎన్ని డబ్బులు వస్తాయో తెలియనటువంటి మన సమాజానికి మేమే చేయకపోతే, ఉద్యోగస్తులమే ముందుకు రాకపోతే ఇంకెవరు వస్తారు అనే విషయాన్ని నేను వన్ ఎయిటీ ఫైవ్ స్కూల్స్లో నేను చెప్పాను ఇదే విషయం. కానీ ఎంత బాధ్యత రాహిత్యం ఉందంటే
హలో
ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లండి మొత్తం ఎన్రోల్ అయినాయి. ఇరవై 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 నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు, మూడు వేల ఆరు వందల డెబ్బై ఓట్లు పోలైనాయి. దాంట్లో పదమూడు వేల ఓట్లు బీసీలు. ఎవరు గెలవాలి? మూడు వేల ఓట్లు ఒక అభ్యర్థికి, రెండు వేల ఓట్లు ఒక అభ్యర్థికి, ఐదు వందల ఓట్లు ఒక అభ్యర్థి, ముగ్గురు అభ్యర్థులకు బీసీలకు వచ్చింది. ఒక్క ఓసీ నా పరిశీలనలో, నా విశ్లేషణలో బీసీలకి వేయలేదు. ఈ ముగ్గురికి, దుబ్బుల రవీందర్ గారికి వేయలే, సుందర్రాజ్ యాదవ్ గారికి వేయలే, కొలిపాక వెంకటస్వామి మోస్ట్ బ్యాక్వర్డ్ నుంచి మంచి మేధావి, పిహెచ్డి అవార్డు, ఆయనకు కూడా ఓటేయలేదు. ఓసీలు ఒక్కడు కూడా బీసీలకు వేయలేదు. కానీ బీసీలు పైన ఉన్న ఓసీలకి సమానంగా ఓట్లను పంచారు.
దానివల్ల ప్రాధేయపడ్డాం దాదాపుగా. ఒక్కసారి ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ నల్గొండ, వరంగల్, ఖమ్మం గెలిచి ఉంటే వంద సమీకరణాలు మారుతాయని చెప్పిన నేను అన్ని స్కూళ్ళలో చెప్పిన. వంద సమీకరణాలు ఇప్పుడు మారుతాయి ఈ రాష్ట్రంలో. మనం ఒక్క ఎమ్మెల్సీని గెలిపించడం ద్వారా బీసీ ఉద్యమం బలపడుతున్నది, మేధావులంతా బీసీ ఉద్యమానికి సపోర్ట్ చేస్తున్నారు, మేధావులంతా బీసీ ఉద్యమానికి ఒక వెన్నెముకలాగా ఉన్నారు అనే సమాచారం ప్రభుత్వానికి వెళుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఏమరపాటు ఉండొద్దు, మనం గెలిపియాలి అని నేను విజ్ఞప్తి చేశాను. కానీ ఎవరికి బాధ్యత ఉందని మేధావులు ఒక మైక్ ఇస్తే గంటలు గంటలు మాట్లాడి అన్ని విశ్లేషణ చేయగలుగుతారు. మనకు వచ్చింది సమస్య అన్నప్పుడు అందరూ నా యూనియన్ అని, నా నా పార్టీ అని, సంఘం అని, ఇవన్నీ విధంగా విడిపోయి బీసీ ప్రయోజనాలను దాదాపుగా నీరుగార్చినటువంటి పరిస్థితి చేశారు. మల్కా కొమరయ్య గారు గెలిచిండ్రు. నేను కూడా పోయి ఒకటే, నేను ఒకసారి రెండు రోజులు వెళ్ళాను మల్కా కొమరయ్య గారికి. సిద్దిపేట మీటింగ్లో నేను మాట్లాడాను. తర్వాత మనం సపరేట్గా పిలిచి ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు. మల్కా కొమరయ్య గారికి అన్ని వనరులు ఉన్నాయి, వనరులు ఉన్నవి, అక్కడ ఓటు బ్యాంక్ ఉన్నది, ఒక జాతీయ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది, దానివల్ల గెలవగలిగారు. ఇక్కడ గెలిచి ఉంటే బీసీ వాదం గెలిచేది, ఇక్కడ గెలిపియాలి మనం, మన బీసీ వాదాన్ని నిలబెట్టాలి అని చెప్పిన. ఏం టీచర్లకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెలియదా? టీచర్లకి తెలంగాణ రైట్, మీకు స్వతంత్ర ఉద్యమం అని చెప్పిన, తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు తెలంగాణ మేధావులు సార్ సామాజిక తెలంగాణ కావాలి, మా షేర్ ఏందో ముందే చెప్పండి అని అడిగారు. అప్పుడు వీళ్ళందరూ అసలు తెలంగాణ రానివ్వండి, వాళ్ళు అసలు రాణిస్తారా మనకి, తెలంగాణ వచ్చిన తర్వాత అంతా మనదే కదా, మొత్తం మనం తీసుకుందాం అని చెప్పారు. తెలంగాణ వచ్చి ముప్పై నాలుగు శాతం రిజర్వేషను ఇరవై మూడు శాతం అయింది. దానిలో జీవో తయారు చేసేటప్పుడు కూడా అప్పర మేధావులైనటువంటి ఓసీ ఆఫీసర్లు, ఐఏఎస్లు ఉంటారు. ఒక జీవో తయారు చేసేటప్పుడు చిన్న మెరికే పెడతారు. దాంట్లో ఏం పెట్టారు? Agency agency area is exempted అన్నాడు జీవో ఇచ్చేటప్పుడు. అంటే ఏజెన్సీ ఏరియాలో ఎస్టీ రిజర్వ్ అయినటువంటి తీసేయంగా మిగిలిన వాటిలల్లో ఇరవై మూడు శాతం అన్నాడు. అంటే పద్దెనిమిది శాతం రిజర్వేషన్ వచ్చింది. అంటే ఒక మండలంలో పదిహేను కంటే ఎక్కువ గ్రామ పంచాయతీలు ఉంటే ఒక గ్రామ పంచాయతీ బీసీకి రిజర్వ్ అయింది. ఏ గ్రామ పంచాయతీలో బీసీలు సగం మంది లేరు, ఏ ఊళ్ళో సగం మంది లేనటువంటి ఊళ్ళు ఉన్నాయి. అంటే మన కళ్ళ ముందు నుంచే మన రిజర్వేషన్ తీసేస్తుంటే కూడా కనీసం ఈ పోతున్నాయని టీచర్లు మీ దగ్గరకు వచ్చి మాట్లాడలేదు. కాబట్టి నేనేం చెప్తా ఉన్నాను, కుల సంఘాల పరిస్థితి ఇంకా చాలా విచిత్రంగా ఉంది. ఒక కులం ఇంకో కులానికి బీసీలు ఓటేసే పరిస్థితి లేదు. మనం ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను. నేను మిడ్ డే మీల్స్ తినుకుంటూ స్కూళ్ళలో తిరిగిన, నేను అప్పీల్ చేసిన, నేను చెప్పిన బీసీ వాళ్ళ స్కూళ్ళలో పోతే ఎయిత్ నైన్త్ టెన్త్ ఎస్సీకి స్కాలర్షిప్ ఉన్నది, వస్తూ ఉంది, మూడు వేల వంద రూపాయలు వస్తుంది. ఎస్టీకి ఉన్నది. బీసీ పిల్లలు సార్ మా స్కాలర్షిప్ రావా సార్, మీరు బీసీ టీచర్స్ కదా అట కదా, ఏం చేస్తారు చెప్పండి. నేను బీసీ బీసీ పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వాలి. నేను ఒక నోట్ ఇస్తున్నా, బీసీ కమిషన్ చైర్మన్ తయారు చేసి ఇస్తా ఉన్నా నేను. ఆడపిల్లలకి నేను నన్ను B C commission O B C commission chairman అడిగింది, అమ్మా మా బిడ్డలకు చైల్డ్ మ్యారేజెస్ అవుతున్నాయి, ఆడపిల్లలకు చదువు రావాలంటే. ఇంకొక ఒక పాయింట్ కూడా నేను వాళ్ళ ముందు పెట్టినా, ఏజెన్సీలో ఉండే ఎస్టీల ఏజెన్సీలో ఉండే ఎస్టీ గర్ల్స్ కంటే బీసీ గర్ల్స్లో డ్రాప్ అవుట్ ఎక్కువ ఉన్నది. ఎక్కడి నుంచి ఉన్నది? ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉన్నది. దానికోసం నేను ఒక నోట్ తయారు చేసిన. నోట్ తయారు చేసి ఆమె నేషనల్ ఓబీసీ కమిషన్ చైర్పర్సన్ గారికి ఇచ్చాము. అమ్మ మీరు బీసీ గర్ల్స్కి వదిలిపెట్టండి, కులాలు ఈ ఇవన్నీ వదిలేసేయండి, సప్లాన్. బీసీ గర్ల్స్కి శాచురేషన్ లెవెల్లో అంటే సంతృప్త స్థాయిలో హాస్టల్ సీట్ ఇవ్వండి అప్ టు ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు. ఎందుకంటే ట్వెల్త్ క్లాస్ వరకు ఎడ్యుకేషన్ అనేటువంటిది ప్రభుత్వ బాధ్యత కాబట్టి. ఒకవేళ హాస్టల్ సీట్ ఇవ్వని పక్షంలో ఎందుకు ఇవ్వాలి సార్ అని అడిగిందాము. అప్పుడు మాకు ఇప్పుడు సీట్ కావాలని రెండు లక్షల నలభై మూడు వేల అప్లికేషన్లు వచ్చినాయి మేడం టూ థౌజండ్ ట్వంటీలో. ఉన్న సీట్లు ముప్పై ఒక్క వెయ్యి. ఎవరికి ఇస్తారు? తల్లిదండ్రులు ఆ గేట్లు పట్టుకుని వేలాడుతున్నారు ఆడపిల్లలు. మరి ఆడపిల్లకి మీరు శాచురేషన్ లెవెల్లో హాస్టల్ సీట్లు ఇస్తే ముందు చదువుకుంటుంది, ఆడపిల్ల చదువుకుంటే ఆత్మగౌరవం వస్తుంది, ఆ ఆడపిల్ల చదువుకుంటే ఉద్యోగం వస్తుంది. అది ప్రైవేటు, కార్పొరేటు, గవర్నమెంటు, సెంట్రల్ government ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. వచ్చినప్పుడు కుటుంబం లోపల ఒక ఐడెంటిటీ వస్తుంది, గుర్తింపు వస్తుంది, దాని ద్వారా ఆత్మగౌరవం వస్తుంది. ఒక ఆడకూతురు ఒక కుటుంబాన్ని నడిపిస్తుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబం స్ట్రైట్ వేలో నడుస్తుంది అని నేను చెప్పాను. మరి దానికోసం ఏం చేయాలి అంటే మీరు శాచురేషన్ లెవెల్ మొత్తం సంతృప్త స్థాయిలో హాస్టల్ సీట్లను ఇవ్వండి. లేని పక్షంలో ఎయిత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు హై స్కూల్లో నెలకు రెండు వేల ఐదు వందలు, కాలేజ్ లెవెల్లో నెలకు మూడు వేలు స్కాలర్షిప్ గర్ల్స్కి ఇవ్వండి. లేకపోతే ఏమవుతుంది, డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి మేడం. నైన్త్ క్లాస్ అమ్మాయి, నా బిడ్డ, నాకు నాకు స్కూల్లో చదువుకునే అమ్మాయి, నా పెళ్ళికి రాండి సార్ అని పిలుస్తుంటే మేము పోయి భోజనం ఎట్లా చేయాలి? ఆ తల్లి ఏం చేస్తున్నామని చేయాలి? ఆ బాధ ఎవరికి చెప్పాలి? ఎవరు చెప్తే అర్థమైద్ది అనేటువంటిది నేను చాలామంది ఆమెకు అప్పీల్ చేసిన, బీసీ కమిషన్కి అప్పీల్ చేసిన, బీసీ కార్పొరేషన్ చైర్మన్ చందు నాయక్ గారు కూడా రిప్రజెంటేషన్ నేను ఇచ్చింది. కాబట్టి మొట్టమొదట మనము మా ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టాలి. ఒకటి, ఇక్కడ అందరం కూర్చుంటున్నాం అండి. ఒకసారి చెప్పారు, చాలా మంచి మాట చెప్పారు. ఒక ఊళ్ళో, ఏ ఊళ్ళో బీసీ మనం ఎస్సీ ఎస్టీ లేదో వాళ్ళ మొత్తం వచ్చినాయి, వాళ్ళని ముట్టుకుంటే తిరగబడుతుంటే ఎదురు తిరుగుతారు లేదండి. ఖచ్చితంగా వాళ్ళ సీటు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా అంతే ఉన్నది. చదువుకున్నోళ్ళు తెల్ల బట్టలు వేసుకొని ఊళ్ళలో ఉన్నారు. ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లు హైదరాబాద్లో తిరుగుతున్నారు. ఊళ్ళల్లో ఊళ్ళోనే ఉన్నారు. మా ఊళ్ళో ఒక వార్డు మొత్తం ఎస్సీ, మాదిగా మా సమానంగా ఉన్నారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లేండి. మొన్న వచ్చింది మా వెంకటేశ్వర పిల్లవాడికి టీచర్ జాబు వస్తే నేను ఇప్పటి వరకు రోజు ఫోన్ చేస్తా ఉన్నాను, నాన్న ఇంకో పది మందిని తయారు చేయాలి. మా ఊళ్ళో అసలు స్కూల్ పెట్టింది, అసలు స్కూల్ లేదు. నైన్టీన్ ఫార్టీ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జాలయ్య గారు ఒక చర్చి పెట్టిండు. ఆ చర్చి పక్కనే స్కూల్ పెట్టిండు. మా తాత వాళ్ళందరూ చదువు చెప్పింది ఆయన. పంతులు గారు అంటే మా ఊళ్ళో ఫస్ట్ తెలిసింది ఆయనే. మరి అటువంటి వాళ్ళు ఇవాళ రాజకీయాల లోపల రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఊరు మొహం చూడటం మానేసింది. కాబట్టి సోషల్ సిస్టమ్ అనేటువంటిది అదే విధంగా ఉన్నది. బయటకు కనపడేటువంటి విధానం వేరు, లోపల ఇంప్లిమెంటేషన్ అటువంటిది వేరు. ఒక ఎస్సీని సర్పంచ్ పని చేయనివ్వరు, ఎంపీపీని చేయనివ్వరు. నేను మొన్న పోతే ఆ గ్రూప్ వన్ అంటే మేమే చేయాలండి గ్రూప్ వన్, వేరే వాడు గ్రూప్ వన్ పోస్ట్ చేయలేరు, ఎందుకంటే రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, ఆ పోస్ట్ మేమే చేయాలని ఒక కులపాయని చెప్తా ఉన్నాం. అంటే మనం మానసికంగా ఎక్కడ ఉంచారు? కాబట్టి మనము ఊళ్ళని దత్తత తీసుకొని పోయి చెప్పడం నేర్చుకోవాలి. నేను టీచర్గా చెప్పడం కంటే టీచర్లను చెప్పడం కంటే అసలు ఎవరికైతే అవసరమో, ఎవరికైతే విద్య అవసరమో, ఎవరికైతే ఉద్యోగాలు అవసరమో, ఈ రాష్ట్రం లోపల మూడు లక్షల పదిహేను వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే ఏడు లక్షల పదిహేను వేలు మొత్తం పనిచేస్తున్నట్టు ప్రభుత్వం కింద నెలవారీ వేతనాలు తీసుకునేటోళ్ళు. మూడు లక్షల పదిహేను వేల మంది గవర్నమెంట్ రెగ్యులర్ ఎంప్లాయీస్, మిగతా వాళ్ళంతా కాంట్రాక్టు, కాంటింజెంట్, అవుట్సోర్సింగ్, తర్వాత గెస్ట్ ఫ్యాకల్టీ, తర్వాత వాళ్ళు పార్ట్ టైం లెక్చరర్స్ ఉన్నారు. ఒక కేజీబీవీ స్కూల్స్ ఉన్నాయి. కేజీబీవీ స్కూల్స్లో డ్రాప్ అయినట్టు ఆడపిల్లలు చదువుతున్నారు. అందులో పనిచేసేటువంటి టీచర్లకి టీచర్లు వాళ్ళే, వా ట్యూటర్లు వాళ్ళే, అన్నం వండి పెట్టే వెయిటర్లు వాళ్ళే, అన్నీ చేస్తే వాళ్ళకి ఇచ్చేది ఇరవై ఏడు వేలు. వాళ్ళకి రెగ్యులర్ చేయమని మా శక్తి కొట్టవు ఉపాధ్యాయ సంఘాలు అడగవు. ఇవాళ ఉపాధ్యాయ సంఘ నాయకులంతా ఈ స్కూళ్ళన్నీ అయిపోవాలి, ఇంకా లీడర్లు ఎదగొద్దు. ఈ education system America education department close చేసిండు.
ఆయన అధ్యక్షుడు ట్రంప్ అసలు ఎడ్యుకేషన్ అనేది ప్రభుత్వ బాధ్యత కాదంటే క్లోజ్ చేస్తున్నామని చెప్పింది.
డొనాల్డ్ ట్రంప్.
మనం కూడా క్లోజ్ చే క్లోజ్ చేసి రాలేదు. ఇక్కడ ఏం లేదండి, మాకు ఉద్యోగాలు మాత్రమే బళ్ళు నడుస్తున్నాయి. మీరు ఏమనుకోరు, టీచర్లకి మా అందరికి జీతాలు ఇవ్వటానికే బళ్ళు నడుస్తున్నాయి. మరి ఎక్కువ మంది మరి చేసే ప్రయత్నం మీరు ఒక అంబేద్కర్ పూలే ఐడియాలజీతోటి ఎస్సీ ఎస్టీ బీసీలు కలిసి ఒక అవగాహనతోటి అసలు ముందు ఒక కులం ఇంకో కులాన్ని ప్రేమించట్లేదండి. మీరు ఏమనుకుంటారు, నేను కులం మీటింగ్ మన కాపు డైరీ ఓపెనింగ్ పోయినా, కార్యపల్లి గౌడ సమ్మేళనం ఆత్మీయ సమావేశం పెడితే నన్ను గెస్ట్గా పిలిచిండ్రు. నేను పోయిన గౌడ విషయాలు నేను మాట్లాడినా. ఒక కులం ఇంకో కులాన్ని ప్రేమించాలి. బీసీ అనేటువంటి వాడు పోటీ చేస్తే ఖచ్చితంగా అందరు బీసీలు ఓటేయాలి. ఇప్పుడు ఓసీ వేసిందండి, ఓసీలు ఎవ్వడు బీసీ ఓటేయలే, వాళ్ళు వాళ్ళకి మాత్రమే వేసిండ్రు. మరి మనం ఎందుకు వేసుకోలేకపోతున్నాం అనేటువంటిది మన మధ్య చర్చ జరగాలి. మీరు ఊళ్ళో ఉన్నప్పుడు మీ కులానికి పోయినప్పుడు మీటింగ్ జరిగింది. చాలా కష్టపడి వచ్చినటువంటి ఎటువంటి ఆధారం లేనటువంటి ఒక కమ్యూనిటీ అంటే పెరికే కమ్యూనిటీ. మీరు ఒక మీటింగ్ పెట్టుకున్నారు, మీ ఊళ్ళో ఉన్నటువంటి నాలుగు కులాలను పిలవండి, దానిలో మంచి రైతులను సన్మానం చేయండి, ఒక మనిషి చదువుకున్నోడు ఉంటే జాబ్ వచ్చిన వాడు ఉంటే ఒక సన్మానం చేయండి, ఒక గౌడ బిడ్డ ర్యాంక్ వచ్చింది సన్మానం చేయండి, ఒక మున్నూరు కాపు పిల్లవాడు లేకపోతే ఒక ముదిరాజు పిల్లవాడు ఓ యాదవ పిల్లవాడు ఎవరైనా వచ్చిందంటే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ నుంచి ఎవరైనా ఓ సన్మానం చేయండి, వాళ్ళని ఆత్మీయంగా దగ్గర తీయండి. ఏ మీటింగ్ జరిగినా కుల మీటింగ్లో వేరే వాళ్ళు ఉండాల్సిందే. మీరు ఏమన్నా డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు, ఏమన్నా అటు ఇటు అవకతవకలు ఉన్నప్పుడు వాళ్ళ మధ్య చర్చ జరగాలి. వాళ్ళు ఏమైనా ఉంటే ఇది కాదండి మీరు ఆగండి ఇది అని చెప్పగలిగేటట్టు ఉండాలి. పెద్దన్న పాత్ర చేసేటువంటి వాళ్ళు మనకి మన మధ్యలో ఉండాలి. మనం ఊళ్ళో ఎట్లయితే చెప్పుకుంటామో అక్కడ దాకా పోకుండా మనకు మధ్యనే ఉండాలి. ఆ విధమైనటువంటి ఒక సమన్వయంగా మనం పనిచేస్తే తప్ప ఇవాళ కులాలు ఏమనుకుంటానంటే మా కులం ఏం పెద్దది, మా జనాభా ఇంతుంది, మేమంతా ఇంటున్నాం, ఒక కులం చేస్తే ఏమైందండి, సుందరరాజు గారికి ఇవాళ రెండు వేల ఓట్లు వచ్చినాయి. అదే ఒక్కరే పోటీ చేసి ఉంటే మేము ఇంకెక్కువ కష్టపడి ఖచ్చితంగా దగ్గర దాకా తీసుకొచ్చేటోళ్ళం, దాదాపు గెలిచేది. ఇప్పుడు ఐదు వేల ఆయనకి ఫస్ట్ వచ్చిన ఆయనకి ఆరు వేల ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు పూల రవీందర్ గారికి మూడు వేల మూడు వందలు వచ్చినాయి, ఆయనకి రెండు వేల వంద వచ్చినాయి, ఇంకొక సార్కి ఎనిమిది ఐదు వందల చిల్లర ఓట్లు వచ్చినాయి.
ఐదు వందల ఎనిమిది వందల
అంటే మనం కూడా ఐదు వేల ఓట్లు దాటిపోయినాం, ఆరు వేల ఓట్లు దగ్గర పోయినాం.
ఆరు వేలు దాటారు.
ఇంకోటి సార్, సార్ మనోళ్ళైనా గెలుస్తాడు అంటే ఇంకొంచెం సహకరిస్తాను.
ఒకరే పోటీ చేస్తే గెలిచేవాడు. కాబట్టి ఒక్కరే ఉండంటే గెలుస్తాను అన్నప్పుడు ఇంకా కొంచెం ఉంటుంది.
ఒక్కరు ఉండుంటే బాగుండేది.
కానీ గెలుస్తాడు అనేటువంటి కాదు, ఓట్లన్నీ మన మేధావులం, మేమంతా ఉద్యోగాలు పాతికేళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నాం, మళ్ళీ ప్రైమరీ స్కూళ్ళకు కూడా లేదు, హై స్కూళ్ళకి ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఏం చెప్తున్నాం అంటే మీరు ఉద్యోగస్తులు పిలవండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఏం చేస్తారో అడగండి. వాళ్ళు మీ సంఘాలు కాదు, మీ యూనియన్లు కాదు, ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు. ఇవాళ కమ్యూనిస్టు సిద్ధాంతాలు చెప్పే యూటీఎఫ్ అని ఒక యూనియన్ ఉంది. ఒక్కసారి ఇప్పుడు ఈ నలభై సంవత్సరాలు యాభై రెండు సంవత్సరాల్లో ఒక్క ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వలేదండి సార్, మిగతా సంఘాలు ఇచ్చినాయి.
గెలిపించారు. టీచర్స్ మొత్తమే కదా విషయంలో.
కాబట్టి నేనేమంటున్నా అంటే బాధ్యత అనేటువంటిది అందరి మధ్యలో ఉండాలి.
వాళ్ళు టీచర్సే వాళ్ళు వాళ్ళు గెలిపించారు ఇక్కడ కాదు.
ఇప్పుడు మీ సంఘాలు నడిపించేటువంటి వాళ్ళు సరైన పద్ధతిలో లేరు. నాలుగు కులాలు కలుపుకున్నప్పుడు ఒక కులాన్ని ఇంకో కులము మనము పేషెన్సీ ఓపికతోటి రిసీవ్ చేసుకునేటువంటి విధంగా ఉండి ఐక్య ఉద్యమాలు చేసి పూలే అనేటువంటి అంబేద్కర్ ఆశయాల మీద, పూలే యొక్క అడుగుజాడల మీద నడిచేటువంటి సమాజాన్ని ఏర్పరిస్తే మేము ఎంతనా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామండి. నేనైతే మీరు అర్ధరాత్రి అపరాత్రి పిలిచి కూడా అర్ధరాత్రి అపరాత్రి మీరు పిలిచినా వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మన యొక్క నేను నా మొత్తం సర్వీసులో ఆడ మన పిల్లలకి ఏది ఇవ్వటానికైనా చేయటానికి ప్రత్యేకంగా పనిచేస్తా ఉన్నాం. రాజకీయంగా మేము చేసేవాటికి ఓ బీసీ టీచర్ ఆఫీసర్ గారు నమస్తే సార్, బాగుందా, ఎప్పుడు వచ్చింది సార్, ఎక్కడ పలకరించండి. మీ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఒక టీ కాఫీ పిలవండి ఆ ఊరు సార్ని, సార్ ఇట్లుంది సార్, మీరు కూడా ఉండండి సార్, మీరు రావాలి సార్, మీరు ఉంటే మా ధైర్యం అని అడగండి. వాళ్ళని ఆత్మీయంగా పంచుకోవాలి, తప్పులు ఎంచొద్దు. ఇప్పటికైనా అన్నీ అయిపోయినాయి. మొన్న మనం ఓడిపోవటం ద్వారా ఎంత మెసేజ్ పోయిందంటే బీసీల వల్ల ఏమి కాదు, ఉపాధ్యాయులే చిన్న ఓటుతో గెలిపించుకున్నప్పుడు సగం ఓట్లు వాళ్ళ ఉండి ఆ సగంలో సగం ఓట్లు రానప్పుడు మన ముందు వాళ్ళు ఎక్కడ నిలబడతారు? కాబట్టి మనకి ఇప్పుడు బీసీ నుంచి ప్రమాదం లేదు అనే మెసేజ్ స్పష్టంగా ఇచ్చినాం. కాబట్టి మనము చాలా కష్టపడాల్సింది ముందున్నది. మరి చేయటానికి మాలాంటి వాళ్ళు అయితే మేము ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. మరి మీరు ఎటువంటి కార్యక్రమం పెట్టినా మీ వెనకుండి సపోర్ట్ చేస్తామని.